హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఎప్పటినుంచో బ్రెడ్ అడుగుతున్నారు కదా, మళ్ళీ ఈరోజు అయితే చూపించాను. రెగ్యులర్గా చేస్తూనే ఉంటానన్నమాట. ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ చూపించాను కదా అని చెప్పేసి రెగ్యులర్ వ్లాగ్లో నేను చూపించట్లేదు. ఇంకా మొన్న అయితే ఈస్ట్ తీసుకొచ్చాను కదా, బ్రెడ్ చేసేసాను. అండ్ అలాగే నిన్న చేపల కూర చేశాను కదా, అదే అండి చేపల ఫ్రై చేశాను. ఫ్రై చేస్తే మంచిగా వచ్చింది ఫ్రై, కాకపోతే చూడడానికి కొంచెం మాడిపోయినట్టుగా అనిపించింది. అందుకే నిన్నటి వీడియోలో అయితే మెన్షన్ చేసి చెప్పానన్నమాట చేపలు మాడిపోలేదని. మంచిగా క్రిస్పీగా ఉంది కానీ పిల్లలు ఒకటే పీస్ తినరు, మిగతా నాలుగు పీసులు అయితే మా సార్ తినేసిండనమాట. ఇంకా పిల్లలు ఫ్రై తినడానికి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి నైటే ఆ చేపలతోని పులుసు అయితే చేశాను. ఆ పులుసు కూడా ఎలా చేశానంటే మా అత్తమ్మ చేస్తుంది కదా అదే స్టైల్లో చేశాను. ఇంకా నైట్ ఏమో పులుసులాగా ఉంది, తెల్లారి లేవగానే అది కొంచెం కర్రీలాగా మారిపోయిందనమాట. చాలా తిక్కుగా వచ్చింది. నేను ఫస్ట్ టైం అయితే chapala pulusu చేశాననమాట. ప్రాసెస్ ఏంటో మీరే చూసేయండి, ఎందుకంటే ఈ ప్రాసెస్ చూసి మిమ్మల్ని చేయమని అయితే నేను చెప్పను. కానీ టేస్ట్ బాగుంది, అంతా ఓకే అనమాట. కొంచెం తెల్లారిసరికి కొంచెం తిక్కుగా అయింది, అదొకటే అంతే.
చెప్పనా?
చెప్పు.
అమ్మమ్మ చిన్నంత ఎత్తకెడుతుంది.
ఎవరిని కొట్టింది?
నిన్ను
అట్లనే
నువ్వు బియ్యం పడేసినావు.
పడేసిన.
మా నువ్వు చూసుకుంటే చిన్నవు.
నేను చూడకుండానే చేసిన నాన్న.
మా అది బియ్యం పడేస్తే అన్నమైతే తినేస్తాం.
అప్పుడు నేను సరిగ్గా చూసుకోలే, అందుకే పడేసిన. ఇంకా
మరి అమ్మ నిన్నే కట్టాను, మళ్ళీ నువ్వు దెబ్బలు తినవు.
కొట్ దెబ్బలు కూడా తిన్నా.
మా నేను అప్పుడు అమ్మ చిన్న కట్టకూడదు.
అమ్మ పొరుకుతో కొట్టింది.
నేను మర్చి పెద్ద కట్టి తీసుకుని వస్తే అమ్మమ్మ కట్టినా.
అమ్మమ్మని కొట్టొద్దు నాన్న, అమ్మమ్మని కొట్టొచ్చా ఎవరైనా?
మా నేను నేను చూసిన.
ఏంటిది?
నేను మా నేను అమ్మమ్మ వెళ్తుంటే నేను చేసి నిన్ను అమ్మమ్మని చూసిన.
అమ్మమ్మ నన్ను కొడుతుంటే నువ్వు చూసినావా?
మళ్ళా చూసినాక అయిపోయిందో చెప్పనా?
ఎట్టిపోయినావు?
కట్టకాయకి పోయినా.
కట్టెకాడికి పోయినావా? ఇక అయితే నిన్నటి వీడియోలో చెప్పిన కదా బియ్యం పడేసినని అమ్మ కొట్టిందని చెప్పేసి, ఆ వీడియో అప్లోడ్ చేసే టైంకి ఒక్కసారి వీడియో అయితే వింటాను కదా. నేను వినేటప్పుడు నా పక్కన కన్నయ్య కూడా ఉన్నాడనమాట. తను కూడా ఆ వాయిస్ విన్నాడు. విన్న తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ వాయిస్ చెప్తున్నాను.
వాయిస్ చెప్తుంటే నా పక్కన కూర్చొని, అమ్మ నువ్వు బియ్యం పడేసినావని అమ్మమ్మ నిన్ను కొట్టిందా? నువ్వు బియ్యం ఎందుకు పడేసినావు అట్లా? మనం బియ్యం పడేస్తే అన్నం తినం కదా! అన్నం ఎట్లా తింటాము? బియ్యం పడేసినావు, అది చూసి చేసినావా? చూడకుండా చేసినావా? అని చెప్పేసి కన్నయ్య అయితే అడుగుతూ ఉన్నాడు. ఇంట్లో ఏదన్నా పడేసినా, లేకపోతే ఏమన్నా తొక్కినా, కొంచెం ఖరాబ్ చేసినా కూడా తెలిసి చేసినావా? తెలియకుండా చేసినావా? అని చెప్పేసి నేను అడుగుతూ ఉంటాను కదా! అదే మా కన్నయ్య ఈరోజు మళ్ళీ నన్ను అడుగుతున్నాడు. వాడు అడుగుతుంటే నాకు చాలా ముచ్చటేసిందనమాట. ఎందుకు అంటే మనం ఏం చెప్పినా కూడా వాళ్ళ చిన్ని మనసుకు ఏం అర్థమవుతుందో మనకు అర్థం కాదు. కానీ కొన్ని సందర్భాలలో వాళ్ళు మనకు చెప్తుంటే, ఓహో! నేను పలానాడు చెప్పిన, ఇప్పుడు తనకి మంచిగా అర్థమైంది. నేను చెప్పిన దానికి తను ఇలా అర్థం చేసుకుండని చెప్పేసి అనుకుంటాం కదా! అందుకే పిల్లలతోని ఎక్కువగా మాట్లాడడం అయితే చాలా మంచిది. ఇక్కడ ఏం చేస్తున్నానంటే చేపల కర్రీ అయితే నైట్ వండేసాను కదా! పొద్దున వ్లాగ్ చేద్దామని చెప్పేసి పొద్దున్నే లేసాననమాట. నేను నైట్ మొత్తం ఫోన్ ఛార్జింగ్ పెట్టే నిద్రపోతాను. ఎందుకు అంటే నా ఫోన్ ఛార్జింగే ఎక్కదు. ఎప్పుడైనా సరే ఇలా పదిహేను, పదహారు, పదిహేడు, ఇరవై ఇట్లా ఉంటదనమాట. కొన్నిసార్లు ఏం చేస్తానంటే ఛార్జింగ్ పెట్టి వీడియో రికార్డ్ అయితే చేస్తూ ఉంటాను. ఇలా ఏంటి అంటే పడుకునేటప్పుడు ఛార్జింగ్ పెట్టి పైనుంచి ఒక బరువు పెడితే అటో ఇటో ఛార్జింగ్ ఎక్కుతది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వ్లాగ్ తీయడానికి యూజ్ అవుతది. ఇలా ఛార్జింగ్ ఎక్కకపోతే ఆ రోజైతే వ్లాగు తీయలేననమాట. ఈరోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి టిఫిన్ చేసినప్పటి నుంచి ఈవినింగ్ వరకు తీస్తాను కదా! ఫోన్ ఛార్జింగ్ లేకపోవడం వల్ల వ్లాగ్ అయితే మొత్తం చూపించలేదు మీకు. ఇక అటో ఇటో ప్రయత్నం చేయంగా కొద్దిసేపటికి ఒక హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎక్కిందనమాట. అది లెవెన్ థర్టీకి ఆ టైంలో అనమాట. అప్పటి వరకు పిల్లలకి టిఫిన్ చేసేసాను. వాళ్ళు టిఫిన్ తిన్నారు. తర్వాత స్నానాలు చేయించాను. బయట కొంచెం ఎండగా వస్తుందనమాట. నిన్న ఫ్రిడ్జ్‌లో నుంచి చింతపండు తీసాననమాట. అది కొంచెం తేమగా తడి తడిగా అయిపోయింది. ఇంకా బయట అయితే నేను ఎండకు మొత్తం ఆరబెట్టేస్తున్నాను. ఇంకా మా కన్నయ్య, మా విషు నాతో పాటుగా మమ్మీ ఏం చేసినా కూడా దాంట్లో వాళ్ళు కూడా ఏదో ఒకటి చేయాలని చూస్తూనే ఉంటారు కదా! నేనేం చెప్పినా అంటే చింతపండు ముట్టుకుంటే మీకు చేతులకు అంటుతుంది నాన్న, అవి చిప్స్ ఉన్నాయి కదా! అవి ఎండకు పెట్టండి అని అయితే వాళ్ళకి చెప్పాను. నేను మా అమ్మ కొట్టిందని చెప్పాను కదా! మూడు విషయాలలో ఇంకొక విషయం కూడా ఉందనమాట. ఇంకొక దాన్ని కూడా బాగానే దెబ్బలు తిన్నాను. అది మా ఫ్రెండ్స్ ముంగటనే తిన్నాననమాట. దాని గురించి అయితే రేపటి వీడియోలో చెప్తాను. ఈరోజైతే బ్రెడ్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్‌లోకి నేను బాగా వేడి చేసిన వన్ కప్ అయితే పాలు తీసుకున్నాను. ఈ పాల ప్లేస్‌లో మనం వాటర్ కూడా తీసుకోవచ్చు. దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ అంత షుగర్ వేసుకున్నాను అనమాట. మిల్కీ బ్రెడ్ కదా, కొంచెం షుగర్ ఉంటేనే బాగుంటుంది. షుగర్ వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోవాలన్నమాట. ఈలోపు పాలు అనేవి కొంచెం గోరువెచ్చగా మారుతాయి. మరీ అంతగా ఏమి ఉండవు, నార్మల్గానే ఉంటాయి. ఇక్కడ నేను ఈస్ట్ చూపిస్తున్నాను కదా, ఇదేంటి అంటే సూపర్ మార్కెట్లో దొరుకుతుందన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఈస్ట్కి వచ్చేసి సిక్స్టీ రూపీస్. ఇది ఎక్స్పైర్ అవుతూ ఉంటదన్నమాట.
ఫస్ట్ మనం ఒక త్రీ, ఫోర్ టైమ్స్ తేగానే యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఎక్కువ రోజులైతే స్టోర్ ఉండదు. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon అంతా ఈస్ట్ వేసుకొని అంతా అయితే బాగా కలిపేస్తున్నాను అనమాట. ఎంత మంచిగా కలిపితే ఈస్ట్ అనేది అంత మంచిగా యాక్టివేట్ అవుతది. ఇప్పుడు నేను కలిపేసాను కదా, ఇప్పుడు పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. పైనుంచి మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈస్ట్ అనేది ఇంత మంచిగా యాక్టివేట్ కావాలి. కొన్నిసార్లు ఏంటి అంటే మనం ఈస్ట్ తీసుకొచ్చి ఎక్కువ రోజులైనా కూడా అది పని చేయదనమాట. అలా పని చేయకపోతే బ్రెడ్ అనేది సాఫ్ట్‌గా, ఫ్లఫీగా అయితే రాదు. ఇప్పుడైతే ఒక స్టైనర్‌లోకి టూ కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. కావాలంటే మనం మైదాతోని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా బు- గోధుమ పిండే వాడతాను. ఇది మిల్లు దగ్గర నుంచి తీసుకొచ్చింది కాబట్టి కొంచెం ఇలా తవుడులాగా వచ్చేస్తది. దాన్నైతే తీసేస్తున్నాను. కావాలంటే మనం దీంట్లోకి టూ కప్స్ కాకుండా త్రీ కప్స్ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు. కానీ టూ కప్స్ అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు గోధుమ పిండి వేసేసుకున్నాక అంతా ఇలా కలిపేస్తున్నాను. కొంచెం గట్టిగా అనిపిస్తుంది అనమాట. ఒక వన్ టేబుల్ స్పూన్ అన్ని కొన్ని పాలేసి కలిపేస్తాను. మనం పాల ప్లేస్లలో వాటర్ కూడా యూస్ చేయొచ్చు. నేను వన్ కప్పు తీసుకున్నాను కదా మిల్క్, దానికి టూ కప్స్ పిండి అయితే పర్ఫెక్ట్‌గా సరిపోతుంది. కొన్నిసార్లు కొంచెం లొచ్చుగా అవుతుంది. ఇప్పుడు నేను పిండి అయితే మొత్తం కలిపేస్తున్నాను కదా, ఇలా నా చేతులకు అంటుకునే పిండి ఉంది కదా, ఇది చేతులకు అంటుకోకుండా మంచిగా మనం సాఫ్ట్‌గా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ అంతా నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ప్లేస్లో మనం బటర్ కూడా వేసుకోవచ్చు. ఎలా అంటే మనం చపాతీ పిండికి ఎంత సాఫ్ట్‌గా పిండి కలుపుకుంటామో అంత సాఫ్ట్‌గా కలపాలి. ఇలా పిండి కలపడానికైతే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల టైం పడుతూ ఉంటదనమాట. ఇందాక నేను రౌండ్ బౌల్ తీసుకున్నాను కదా, దాంట్లో మంచిగా సాఫ్ట్‌గా కలపరాదనమాట. అందుకే ఇలా ఒక చిన్న మూత వేసుకొని ఆ పైన మంచిగా ఇలా పిండి అయితే సాఫ్ట్‌గా వచ్చేటట్టుగా చేసుకుంటాను. మనం పిండిని ఎంత మంచిగా ఎంత సాఫ్ట్‌గా కలుపుకుంటే అంత ఫ్లఫీగా బ్రెడ్ వస్తుంది. అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇలా రౌండ్ బాల్ చేసి మళ్ళీ అదే బౌల్లో పెట్టేస్తున్నాను. మీకు నా చేతులు చూపించాను ఎంత క్లీన్‌గా అయినాయి. నేను వాష్ కూడా చేసుకోలేదనమాట. ఆయిల్ అప్లై చేసిన తర్వాత పిండి మొత్తం అంత మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఒక వన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చాను. వన్ అవర్ తర్వాత చూసారు కదా, ఇలా పిండి అయితే డబల్ సైజులో వచ్చింది. ఇలా వస్తేనే మన బ్రెడ్ అనేది మంచిగా వస్తుంది. ఒకవేళ మనం తీసుకున్న ఈస్ట్ యాక్టివేట్ కాకపోయినా కూడా పిండి అనేది పొంగదనమాట. ఆ పొంగని పిండిని ఏం చేయాలి సరితా అని మీరు అడగొచ్చు. కొన్నిసార్లు నేను అలా నా ఈస్ట్ ఎక్స్పైర్ అయినప్పుడు నేను బ్రెడ్ చేసేందుకు ఏం చేస్తా అంటే, ఒకవేళ ఇలా పిండి ఫ్లఫీగా రాలేదనుకో, ఈస్ట్ ఎక్స్పైర్ అయినట్టు కదా, నేను వాటిని చపాతీస్ చేసేస్తాను. మళ్ళీ వన్ అవర్ తర్వాత ఇలా పిండినైతే ఒక రెండు నిమిషాలు అటు ఇటు కొంచెం సాఫ్ట్‌గా చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా కొంచెం లేయర్ లేయర్‌గా రావడానికి పిండి మొత్తం ఫస్టు మన రెక్టాంగిల్ షేప్‌లో అనుకొని లోపలికి మడుచుకుంటూ అటు ఇటు పిండినైతే సెట్ చేసుకుంటూ కలిపితే చాలా బాగా బ్రెడ్ అనేది పొంగుతూ ఉంటదనమాట. మీకు నేను చెప్పే విధానం అర్థం కాకపోయినా చూసే విధానంలో ఖచ్చితంగా అర్థమవుతది. ఇలా బ్రెడ్ అయితే ఇలా చేసుకున్నాను కదా! ఎట్లుండాలంటే కొంచెం సిలిండర్ షేప్‌లో రావాలి. ఇలా చేసుకున్న తర్వాత సైడ్‌లన్నీ మంచిగా క్లోజ్ చేస్తూ లోపలికి మడుచుకుంటూ బ్రెడ్‌నైతే ఒక మంచి షేప్ వచ్చేలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బ్రెడ్ అనేది బేక్ చేసినంక కొన్నిసార్లు పగిలినట్టు వస్తుందిగా, అదలా రాకుండా అయితే ఇలా యూజ్ అవుతుందనమాట. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. హోమ్‌మేడ్ బ్రెడ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేంటి అంటే మనకు రెండు రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది. ఎక్కువ రోజులైతే ఉండదు. ఎందుకంటే దీంట్లో మనం ఎలాంటి కెమికల్స్ అయితే యూజ్ చేయలేం కదా! ఇలా బ్రెడ్ షేప్ వచ్చేలాగా చేసేసుకున్నాక సైడ్స్‌కు మొత్తం ఇలా క్లోజ్ చేస్తున్నాననమాట. ఇలా క్లోజ్ చేయడం వల్ల బ్రెడ్ ఎక్కడ కూడా ఓపెన్‌లా ఉండదు. మంచిగా క్లోజ్ చేసినట్టే ఉంటదనమాట. ఇలా అయితే మొత్తం క్లోజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు బ్రెడ్ మోల్డ్ తీసుకొని ఆయిల్ అప్లై చేస్తున్నాను. నేను వారానికి కంపల్సరీగా ఒకటి రెండు సార్లు బ్రెడ్ మోల్డ్‌తోని బ్రెడ్ చేస్తాను కాబట్టి కొంచెం కొత్తగా అయితే కనిపించట్లేదు. ఇప్పుడు పిండినైతే మౌల్డ్‌లో పెట్టేసుకొని ఇలా సెట్ చేశాననమాట. జస్ట్ ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక వన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. పిండి మొత్తం మంచిగా పైకి రావాలన్నమాట. ఆ తర్వాత మనం బ్రెడ్ అయితే బేక్ చేసుకోవచ్చు. పైనుంచి ఒక క్లాత్ పెట్టేశాను. ఈలోపు అయితే ప్రీ హీట్ చేసుకుంటున్నాను అనమాట. వన్ అవర్కి ఒక టెన్ మినిట్స్ ముందు. ఫ్రీ హీట్ ఏంటి అంటే మనం కేక్ ఎలా చేసుకుంటామో అలాగే నేను బ్రెడ్ చేయడానికి, కేక్ చేయడానికి ఇదే బౌల్ అయితే యూస్ చేస్తాను. ఇప్పుడైతే ఫ్రీ హీట్ పెట్టేసుకున్నాను కదా! మన పిండి చూడండి ఎంత మంచిగా పొంగిపోయిందో. ఇలా రావాలి. ఇలా వస్తే బ్రెడ్ కూడా ఆ సైజులో వస్తుందని దాని అర్థం అనమాట. ఇప్పుడు కొంచెం నేను పైనుంచి మిల్క్ అప్లై చేస్తున్నాను. ఒక two tablespoon milk apply చేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే మంచిగా చుట్టూ అప్లై చేసుకుంటే బ్రెడ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొన్నిసార్లు మంచి కలర్ వస్తుంది. నేను చేసేది మిల్కీ బ్రెడ్ కాబట్టి అంత కలర్ ఏం రాదు. కానీ మా వాళ్ళకేమో కొంచెం సైడ్లు అనేవి బ్రౌన్ కలర్లో ఉండాలన్నమాట. ఇప్పుడు పది నిమిషాలలోపు ఫ్రీ హీట్ అయితే అయిపోయింది. ఇంకా బ్రెడ్ మోల్డ్ అయితే పెట్టేస్తున్నాను. మనకి బ్రెడ్ బేక్ అవ్వడానికి ముప్పై ఐదు నిమిషాల నుంచి నలభై నలభై ఐదు నిమిషాల వరకు టైం పడుతుంది. మనం ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. ఆల్రెడీ బ్రెడ్ అయితే మంచిగా బేక్ అయిపోయింది. కాకపోతే పైన కొంచెం ఆ మిల్క్ బ్రెడ్ కలర్లో ఉంది కదా, మా వాళ్ళకి ఏంటి అంటే సైడ్స్ కింద కొంచెం క్రిస్పీగా బ్రౌన్ కలర్లో ఉండాలన్నమాట. అప్పుడే పిల్లలు మిల్క్లో చాలా మంచిగా తింటారు. అందుకే ఒక ఐదు నిమిషాలు ఎక్స్ట్రాగా అయితే బేక్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఆ గిన్నెలో నుంచి బయటికి తీసేస్తున్నాను. ఇప్పుడు ఏంటి అంటే మనం ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల బ్రెడ్కి అనేది మంచి కలర్ వస్తుందన్నమాట. ఇలా బ్రష్తోని అప్లై చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా అప్లై చేయొచ్చు. మళ్ళీ ఒక థర్టీ మినిట్స్ అయితే క్లాత్ వేసి పెట్టాను. ఈ లోపే అయితే మా ఇంట్లో ఒక చిన్న ఎలుక ఉండే బ్రెడ్ను అయితే దొంగతనం చేసేసింది.
ఎవరా ఎలుక అంటే ఇంకెవరు ఉంటారు, మా కన్నయ్యనే. బ్రెడ్ చేసి అక్కడ పెట్టేశాను. ఇంకా తనకు బ్రెడ్ జామ్ ఇయ్యమని అడిగితే నేను అన్నాను కదా, అది కొంచెం హీట్లో ఉంది నాన్న తర్వాత ఇస్తాను అంటే, మమ్మీ ఇయ్యట్లేదని చెప్పేసి ఇగో ఇట్లా వచ్చి గిచ్చుకొని తిన్నాడనమాట. వేడి మీద ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ వరకు అయితే తినలేదు, జస్ట్ ఒక కొంచెం తీసుకున్నట్టుండు. ఇప్పుడైతే నైఫ్తోని సైడ్కి అయితే ఇలా లూజ్ చేసి బ్రెడ్ని అయితే డిమోల్డ్ చేశాను. ఇంకో ఇలా ఉండాలన్నమాట మా పిల్లలకి, బ్రౌన్గా మంచిగా కనిపించాలి. ఇందాక నేను థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపించాను కదా, కావాలంటే మీరు అప్పుడే బయటికి తీసేసుకోవచ్చు. ఇంకా బ్రెడ్ని అయితే కట్ చేస్తున్నాను అనమాట. నాకు కూడా తెలీదు ఈ బ్రెడ్ కొంచెం క్రిస్పీగా ఉంటేనే నచ్చుతుంది అనమాట. నేను ఏం చేస్తా అంటే బ్రెడ్ ఎప్పుడు తిన్నా ఫస్ట్ సైడ్లకు తింటా అనమాట. ఇటువైపు నుంచి అటువైపు నుంచి తిన్నాక మిడిల్లో లాస్ట్లో తింటా అనమాట. ఇప్పుడైతే ఒక్కొక్కటి చిన్న చిన్న పీసులాగా కట్ చేస్తున్నాను. నాకు మంచిగా అనిపిస్తుంది తెలుసా ఈ బ్రెడ్ చేసుకున్నప్పుడల్లా. ఎందుకు అంటే పిల్లలు పాలలో మంచిగా తింటారు ఇష్టంగా. తర్వాత బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాను, బ్రెడ్ హల్వా చేస్తాను, తర్వాత శనగపిండిలో డిప్ చేసి వెజ్ ఆమ్లెట్ లాగా కూడా చేస్తూ ఉంటానన్నమాట. ఇక మంచిగా బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. కావాలంటే మనం దీన్ని మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండి అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది వాడాలంటే, అందుకే నేను గోధుమ పిండితోనే ఇలా ఇంట్లోనే బ్రెడ్ చేస్తాను. బయట తీసుకున్న బ్రెడ్లు ఏంటి అంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి, వాటిలో కొన్ని కెమికల్స్ కలుపుతారు కాబట్టి. ఇవేంటి అంటే టూ డేస్ ఉంటదన్నమాట. ఆ తర్వాత కొంచెం ఖరాబ్ ఏం కాదు, కొంచెం సాఫ్ట్గా అవుతున్నట్టు అనిపిస్తది. ఇప్పుడైతే ఈ బ్రెడ్ని నేను కవర్లో పెట్టేశాను. ఇంకా పిల్లలకి ఈవినింగ్ అయితే పాలు పోసిన తర్వాత బ్రెడ్ ఇస్తాను. మాకు రేపు ఈవినింగ్ వరకు ఆ బ్రెడ్ అయిపోతది. పొద్దున చిప్స్ అయితే బయట పెట్టాను కదా, వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఇంకా పిల్లలైతే ఈవినింగ్ ఫోర్కి ఇలా బయట అయితే ఊడుస్తున్నారు. నేను చాలాసార్లు చెప్తా విషుకి, బయట కానీ ఇంట్లో కానీ నువ్వు ఎలాంటి పనులు చేయకమ్మా, నీ పనులు నువ్వే చేసుకో అన్నా కూడా ఈనదనమాట. ఏమో బ్రెడ్ జామ్ ఇద్దామని చెప్పేసి లోపలనేమో బ్రెడ్ కట్ చేస్తున్నాను, వాళ్ళేమో బయట ఇలా ఊకేస్తున్నారనమాట. అన్నిసార్లు మా కన్నయ్య ఏం ఊకడు కానీ విషయం మంచిగా ఊకేస్తది. అయినా కూడా ఊకినప్పుడు మస్తు చెమటలు వస్తాయి, ఎంతో కష్టపడ్డట్టు తెలుస్తదనమాట. నేను అందుకే వద్దు నాన్న అంటాను, ఈ పనులన్నీ నువ్వు చేయొద్దు అంటాను. నాకు తనతో చేయించడం కూడా అస్సలు ఇష్టం లేదు. చిన్నప్పుడు మేము చేసి చేసి ఇప్పటికి చాలా అలసిపోతున్నాం. అందుకే నేను తనని చేయొద్దన్నా కూడా తనకు ఈ ఇంటి పనుల మీద ఎందుకు ఇంత ఇష్టం పెరుగుతుందో నాకు అర్థమైతలేదు. మేబీ ఆడపిల్ల కదా, అందుకే తనకు పనులన్నీ చేయాలనిపిస్తుందేమో. ఇలా ఊడ్చిన తర్వాత పిల్లలిద్దరికీ మంచిగా కాళ్ళు చేతులు కడిగేసాననమాట. కడిగిన తర్వాత బ్రెడ్ ఇచ్చేసాను.
తినేసినావా కన్నా? ఇంకోటి కావాలా మమ్మ నీకు నాన్న? ఫస్ట్ లెమన్ టీలు ఒకటి తినేసి చెరొకటా? సరే తినరు. ఎట్లుందమ్మా?
ఆ.
తమ్ముడు నేనే ఎట్టుకున్నా, నేను కూడా నేనే పెట్టుకున్నా.
తమ్మునికి నువ్వే పెట్టేసినా, నువ్వు నువ్వేనా? వెరీ గుడ్ మమ్మ.
చూడు ఒకసారి ఎట్లుందో.
నాకు ఒక బుక్క పెట్టవా? ఉమ్.
పిల్లలిద్దరికీ బాగా సర్దయిందనమాట. అందుకే ఆవాల నూనెలో కొంచెం వెల్లిపాయలు, బిర్యానాకేసి కొంచెం బాగా మసలనిచ్చిన తర్వాత, గోరెచ్చగా అయిన తర్వాత వాళ్ళకైతే మేము రుద్దుతామనమాట. ఇలా ఆవాల నూనె రుద్దడం వల్ల పిల్లలకి కొంచెం వేడిగా అనిపించి సర్ది అయితే వెంటనే తగ్గుతుంది. ఇక్కడ అరికాళ్ళకు రాయాలి, తర్వాత వేళ్ళ మధ్యలో రాయాలి, స్టమక్ దగ్గర కొంచెం చెవుల కింద ఇలా రుద్దాలన్నమాట. మా కన్నయ్యకు మా విషుకు వింటర్లో అయితే టూ డేస్కి ఒకసారి కంపల్సరీగా మా సార్ అయితే ఇలా మంచిగా అప్లై చేస్తాడనమాట. ఇలా మన వ్లాగ్ అయితే సింపుల్గా అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.